ఎసిక గుంటూరు జిల్లా తాడేపల్లి నేషనల్ హైవే ప్రాంతంలో రోజురోజుకి ట్రాఫిక్ సమస్య పెరిగిపోతోంది. నిత్యం వేలాది మంది వాహనదారులు రాకపోకలు సాగించే ఈ నేషనల్ హైవే ప్రాంతం ప్రస్తుతం అమరావతి రాజధానికి చేరుకునేందుకు కీలకమైన మార్గంగా కూడా ఉంది. తాడేపల్లి, కుంచనపల్లి ప్రాంతాల మధ్య ట్రాఫిక్ సమస్య తలెత్తడానికి కారణం ఏంటి? ప్రభుత్వం తీసుకుంటున్న తీసుకోవాల్సిన చర్యలేంటి?
తాడేపల్లి నేషనల్ హైవే ప్రాంతం మూడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీనికి ఇరువైపులా సర్వీస్ రోడ్లు ఉన్నాయి. ఈ మూడు కిలోమీటర్లు నేషనల్ హైవేకు రాకపోకలు సాగించేందుకు మూడు అండర్ పాస్లు అందుబాటులో ఉన్నాయి. అయితే అమరావతి ప్రాంతం తాడేపల్లికి కూతవేటు దూరంలో ఉండటంతో ప్రభుత్వ ఉన్నతాధికారులు, న్యాయమూర్తులు తాడేపల్లి, కుంచనాపల్లి ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతమంతా ప్రోటోకాల్ కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయి.
ఇది వడ్డేశ్వరం నుంచి బ్యారేజ్ కనెక్ట్ అవుతుంది. బాగా రద్దీగా ఉండే ప్రదేశం అయింది. ఈ రద్దీగా ఉండే ప్రదేశం అవటము విపరీతమైన ట్రాఫిక్ పెరిగింది. ఎంతమంది పోలీసులు ఉన్నా, జంక్షన్స్ ఉన్నా ఈ హైవే ఉండటం వల్ల హైవే మీద వెళ్ళిపోతున్నారు. కానీ మనకి ఈ హైవే కనెక్ట్ చేయటం కష్టం. అందులో చిన్న చిన్న షాప్స్ ఇక్కడ ఉండటము, మరి ఆ చిన్న చిన్న షాప్స్కి మనుషులు రావటము, ఆ మనుషుల దగ్గరికి వచ్చి క్రౌడ్ ఉండటము, ఈ ట్రాఫిక్ వెహికల్స్ ఆగటము, అక్కడ ఈ ట్రాఫిక్ అనేది జంక్షన్గా అవుతుంది. ఈ సడన్గా ఇందులో బిగ్ షాట్స్ రావటము, అందులో మిగతా వాళ్ళు ట్రాఫిక్ అలాగా ఆగి ఉండటము, మరుసటి మనకి ఇక్కడ యూనివర్సిటీ కాలేజీలో ఉండటము, ఒక్కసారిగా ఉదయం ఏడు గంటలకి సాయంత్రం ఆరు ఏడు గంటలకి విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది. మరి ఈ ట్రాఫిక్ సమస్య తీరాలంటే ఆ ట్రాఫిక్ పరిశోధకులు వచ్చి ఎలాగ వీళ్ళని పంపించాలని ఆలోచించాలి.
మన తాడేపల్లి పెట్రోల్ బంకు వైపు వచ్చే వెహికల్స్, ఈ పాతూరు నుండి వచ్చే వెహికల్స్ ఏంటంటే వన్ వేలో వచ్చేస్తున్నాయి. వాటి వల్ల ట్రాఫిక్, యాక్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. ఇది మనం ఇక్కడ కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు బెటర్గా ఉంటుంది. ఎందుకంటే చాలామంది వన్ వేలో వెళ్ళిపోతున్నారు. ఇటు నుండి వచ్చే వెహికల్స్ అయినా, ఇటు నుండి వెళ్ళే వెహికల్స్ అయినా ఏదైనా కూడా ఇది వన్ వే, యాక్చువల్గా వన్ వే కానీ ఇటు వెహికల్ వెళ్ళడం వల్ల చాలామందికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. పైపెచ్చు మాకు ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా జామ్ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో కానీ లేదా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైంలో, ఇట్లాంటి టైంలో హెవీగా వస్తాయి వెహికల్స్. దానివల్ల ఇది ట్రాఫిక్ అవుతుంది. ఇట్లాంటి టైంలో ఇటు ట్రాఫిక్ వెళ్ళకుండా ఇక్కడ కంట్రోల్ చేయగలిగితే చాలా మంది యాక్సిడెంట్స్ కానీ ఏదైనా ఆపుకోవడం అయితే మనకి బాగా యూస్ అవుతుంది.
సాధారణంగా నేషనల్ హైవే సర్వీస్ రోడ్లలో టూ వే రాకపోకలు జరిపే అవకాశం ఉంటుంది. ఇక్కడ జనాభా రద్దీ అధికంగా ఉండటంతో సర్వీస్ రోడ్లో టూ వే ప్రయాణం వలన కొన్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అంతేకాకుండా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కేఎల్ యూనివర్సిటీ కారణంగా ఆ బస్సులు పెద్ద ఎత్తున రాకపోకలు సాగిస్తుండడం కూడా మరొక కారణంగా స్థానికులు పేర్కొంటున్నారు. అయితే దీనిని అధిగమించాలంటే కీలక సమయం అంటే ప్రైమ్ టైమింగ్స్ లో పోలీస్ శాఖ కాస్త ట్రాఫిక్ నియంత్రణ చేస్తే రద్దీ తగ్గుతుందని అంటున్నారు.
కుంచనపల్లి ఉంది కదండి, అరవింద స్కూలు పాతూరు రోడ్డు అంటారు. ఇక్కడ కేఎల్యు కాలేజ్ ఉండటం వల్ల morning nine morning eight maximum eight నుంచి టెన్ వరకు full busy. Plus K L U K L U students ఆ బస్సులే ఒక ఇరవయో ముప్పయో వెళ్తాయి. మళ్ళీ మధ్యాహ్నం మూడున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ బస్సులే ఒక ఇరవై ముప్పై వస్తాయి. ఈ కుంచనపల్లి యాభై యాభై కూడా వస్తాయి, ముప్పై నుంచి యాభై వరకు ఉంటాయి. ఆ బస్సులే బోల్డంత ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ అవన్నీ. ఈ అండర్ పాస్ నెక్స్ట్ ఇంకో అండర్ పాస్ అక్కడ, ఇంకో అండర్ పాస్ అంటే తాడేపల్లి అండర్ పాస్, అక్కడే కటింగ్ ఉంది. అందుకనే జనరల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఈవెన్ పోలీస్ జీప్ కూడా వన్ వేలోనే వెళ్తూ ఉంటుంది. ఇక్కడ వన్ వే అనేం లేదు, ఇది టూ వేస్ కిందే వాడుతున్నారు దీన్ని.
కూటమి ప్రభుత్వం అమరావతికి కనెక్ట్ చేస్తూ పలు రహదారుల నిర్మాణాలని పునరుద్ధరించింది. జగన్ ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన సీడ్ యాక్సెస్ రోడ్ పనులు మళ్లీ జరుగుతున్నాయి. ఈ రోడ్డును తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ వద్ద నేషనల్ హైవేకు కనెక్ట్ చేస్తారు. దీనివల్ల విజయవాడ మీదుగా అమరావతి చేరేందుకు సీడ్ యాక్సెస్ రోడ్ అందుబాటులోకి వస్తుంది. సీడ్ యాక్సెస్ రోడ్ అందుబాటులోకి వస్తే తాడేపల్లిలో ట్రాఫిక్ రద్దీ చాలా వరకు తగ్గుతుందని చెప్తున్నారు.
అమరావతి ప్రాంతానికి ప్రధాన రహదారిగా భావిస్తున్న సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ ప్రాంతంలోనే, అంటే గుంటూరు జిల్లా తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ దగ్గర నేషనల్ హైవేకి కనెక్ట్ చేస్తారు. అంటే అమరావతి వెళ్ళడానికి ఈ ప్రాంతం ఒక ముఖద్వారంగా ఉంటుంది. గన్నవరం నుంచి ఎవరైనా విజిటర్స్ అమరావతి వెళ్ళాలంటే విజయవాడ వెస్ట్ బైపాస్ కాకుండా విజయవాడ మీదుగా అమరావతి వెళ్ళాలంటే ఈ ప్రాంతం మీదుగానే మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఇక్కడున్న ట్రాఫిక్ వచ్చే విజిటర్స్కి చాలా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ప్రపంచ రాజధానిగా అమరావతి నిర్మిస్తున్నప్పుడు ఈ ట్రాఫిక్ సమస్య వచ్చే విజిటర్స్కి అసౌకర్యాన్ని కల్పిస్తే వాళ్ళ ఒపీనియన్ వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యను క్లియర్ చేయొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.